Most risk job. అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అద్దండి. ఇప్పుడు మా మున్సిపల్ ఆఫీస్లో మా కమిషనర్ is administrator. You are like that to your house. నేను ఎందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే, అంతో ఇంతో పని చేయగలరనే ఉద్దేశంతోనే I need your help. Tadipatri ప్రజానీకానికి, తాడిపత్రికి మీ యొక్క అవసరం వచ్చింది. ఎలా అంటారేమో, ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు. ఎస్పెషలీ యంగ్ ఎనర్జెటిక్ పిల్లలు ఉన్నారే, they are going have a problem. Discipline, discipline is more important today. సరే, నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను. సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఇంకా పెళ్లి కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా. మనం కనీసం ఊర్లో ఒక ఆరు నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడే అన్ని విధాలా మనం ముందున్నాం, కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ దాంట్లో వెనుకబడి ఉన్నాం. ఎవరి వల్ల అంటే ఇంట్లో చూసుకునే ఆడవాళ్ళతో. ఏంటండి, దాంట్లోకి స్పూన్లు పోతాయి, సలాకులు, గిన్నెలు, గ్లాసులు పోతాయంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో మీరు పెట్టుకున్న కొన్నటువంటి రెండు వందలు నూట యాభై రూపాయలు వస్తువే దాంట్లోకి పోతా అంటే మీ ప్యాంటీలు పోవా, డైపర్లు పోవా, ఏం పోవు? మీరు కొన్న వస్తువే దాంట్లో పోతా అంటే ప్లాస్టిక్ పోదా, అవి పోదా, ఇవన్నీ అడ్డం పడి ఏమైతుంది మాకు? నీళ్ళు వస్తాయని మమ్మల్ని తిట్టేది. ఏడున్నాడు చైర్మన్ నా కొడుకు, వరుసగా మాట్లాడడంలే. ఏడున్నారు మున్సిపాలిటీ నా కొడుకులు.
మరి మా మున్సిపాలిటీ అదే మాట అంటే మారండి. తాడిపత్రికి we need you, మీ యొక్క సహకారం కావాలా. నేను తొందరలో మీటింగ్ పెడతాను, ప్లీజ్ మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు పోతా తాడిపత్రి. మరి ఏం చేద్దాం? ఎంతమంది వచ్చినారు కాదు నాకు కావాల్సినది, సోషల్ వర్క్ అంటారు దాన్నే. ఆ సోషల్ వర్క్ చేస్తే మీకు బీపీ, షుగర్ ఇవన్నీ ఉండవు. ఎప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఏదేదో ఆలోచిస్తాం కాబట్టి chemical reaction in the body. At least కొద్దిసేపు అయ్యా నేను ఇది చేసిన అని ఒక తృప్తి అన్న ఉంటుంది మీకు. హెల్త్ వైజ్ కూడా మీరు బాగుంటారు. So I'm going to arrange a meeting. నేను మళ్ళీ ప్యాంప్లెట్ కూడా వేస్తున్నా, దాంట్లో నంబర్లు కూడా ఉంటాయి, మీరు ఎన్రోల్ కాండి. నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు వచ్చినా నేను తృప్తి పడతా. మీకు నిజంగానే తాడిపత్రి బాగుండాలా, దీనికి ముందుకు తీసుకెళ్దాం అని ఏ ఉద్దేశం ఉన్నా ఆడపిల్లలు దయచేసి ముందుకు రండి. మిమ్మల్నే కాదు మీ ఇంట్లో వాళ్ళని కూడా మీరు సర్దుకుంటారు. మీకు ఎవరికి తెలియడం లేదు. పరక పట్టాలంటే ధైర్యం ఉండాలా. చాలా మందిగా తొంభై తొమ్మిది.